ఒక నగరంలో విమానాశ్రయం. ఉదయం ఆరు గంటల సమయం. అందరూ తమ తమ సీట్లు ఎంచుకొని ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. ఆరు ఈ రెండు నాలుగు ఐదు విమానం హైదరాబాద్కు బయలుదేరేందుకు సిద్ధమవుతోంది. పైలట్ రాజీవ్, సహాయ పైలట్ నేహా ఇద్దరూ కాక్పిట్లో ఉన్నారు. వారి ముందే నూట అరవై మంది ప్రయాణికులు ఆశలు, కలలు, బాధలుతో ప్రయాణించబోతున్నారు. విమానాన్ని స్టార్ట్ చేస్తూ రాజీవ్ కంట్రోలుని కోరాడు. అనుమతి రాగానే విమానం వేగంగా పరుగెత్తి గాల్లోకి ఎగిరింది. అప్పటిదాకా అంతా సజావుగానే ఉంది. అయితే విమానం పదిహేను వందలు అడుగుల ఎత్తుకి చేరిన కొద్దీ ఒక పెద్ద పక్షుల గుంపు దాని దారి కప్పేసింది. అవి స్థానికంగా కనిపించే పక్షులు మరియు కొంతమంది పారేసిన చెత్త కారణంగా ఆ ప్రాంతంలో చేరిన కాకులు. ఆ గుంపులోని కొన్ని పెద్ద పక్షులు విమానం ఇంజన్కి తాకాయి. ఒక్కసారిగా ఒక ఇంజన్ని నిలిపేయబడింది. విమానంలో ఒక్కసారిగా భయానక నిశ్శబ్దం నెలకొంది. పైలట్లు తీవ్రంగా కేంద్రీకరించి విమానాన్ని నియంత్రించేందుకు ప్రయత్నించారు. ఎంజిన్ ఒకటి ఫెయిల్యూర్, మే డే, మే డే అని అక్కి సమాచారం పంపారు. విమానం వణుకుతూ కిందకి దిగుతుంది. విమానాశ్రయం కేవలం ఏడు నిమిషాల దూరంలో ఉంది, కానీ ఒక్క నిమిషం కూడా విలువైనది. రాజీవ్ మరియు నేహా చాలా సమర్థులైన పైలట్లు. వాళ్ళు అలాంటి పరిస్థితుల కోసం ఎన్నోసార్లు శిక్షణ పొందారు. బిల్డింగ్ల మధ్య గ్యాప్ ఉంది, అక్కడ ల్యాండ్ చేద్దాం అని నేహా సూచించింది. రాజీవ్ అంగీకరించాడు. విమానాన్ని కిందికి తీసుకెళ్లుతూ రాజీవ్ పట్టుదలతో స్టీరింగ్ను గట్టిగా పట్టుకున్నాడు. చివరకు ఒక ఖాళీ ప్రదేశం కనిపించింది. అది ఓ పాత వ్యవసాయ భూమి. అక్కడే అత్యవసరంగా ల్యాండ్ చేశారు. బలమైన గాలులు, ఒక్క ఎంజిన్ పనిచేయడం ఇవన్నీ కలిపి విమానాన్ని భయంకరంగా దెబ్బతీశాయి. అయితే పైలట్ల ధైర్యం, నైపుణ్యం వల్ల పెద్ద ప్రమాదం తప్పింది. ప్రయాణికులందరూ చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. ఇది కేవలం ఓ విమాన ప్రమాద కథ కాదు, ఇది మన బాధ్యతల గుర్తు. పక్షుల గుంపులు ఎందుకు విమానాశ్రయాల చుట్టూ చేరతాయి? దానికి కారణం మనమే. చెత్తను సమర్థంగా నిర్వహించకపోవడం, మిగిలిన ఆహారాన్ని ఎక్కడ పడితే అక్కడ పారేయడం వల్ల పక్షులు ఆ ప్రాంతాల వైపు ఆకర్షితమవుతాయి. ఈ కథ ముగుస్తున్నా, ఒక బోధ తప్పకుండా మిగిలిపోతుంది. మనం ప్రకృతిని గౌరవించాలి. మన చర్యలే ఇతరుల ప్రాణాలకు ముప్పు కావొచ్చు. ఒక చిన్న పావురం గానీ కాకి గానీ ఓ భారీ విమానాన్ని కూల్చగలదు. అందుకే బాధ్యతాయుతమైన పౌరులుగా ప్రవర్తిద్దాం.